ఫ్రూట్స్లో కింగ్ ఎవరంటే మామిడి పండు. దాని రుచే వేరు. సమ్మర్ వచ్చిందంటే చాలు అమృతం లాంటి ఈ పండ్లను రుచి చూడకుండా ఎవ్వరూ వదిలిపెట్టరు. దీని అద్భుతమైన రుచి చూడాలంటే ఎండాకాలం వరకు ఆగాల్సిందే. మామిడి పళ్ళలో ఎన్నో రకాలున్నాయి. రసాల నుంచి బంగనపల్లె వరకు ఒకటా రెండా, దేని రుచి దానిదే. సరైన తీయటి పండు దొరకాలి కానీ రుచితో స్వర్గం చూడొచ్చు. అయితే ఈ మామిడిలోనే దానమ్మ మొగుడు లాంటి మరో రకం ఉంది తెలుసా? అదే miyazaki. ఇది బంగారం కంటే ఎక్కువ. సింపుల్ గా చెప్పాలంటే చెట్టుకు కాచే బంగారం అన్నమాట. దీని ధర తెలిస్తే మూర్చపోవడం ఖాయం. కేజీ మామిడి పళ్ళు 2.5 నుంచి 3 లక్షల వరకు పలుకుతుంది. కొన్నిసార్లు 4 లక్షల వరకు కూడా వెళుతుంది. మరి అంత కాస్ట? దీనిలోని ప్రత్యేకత ఏంటి అంటారా? దాని రుచి మాత్రమే కాదు, ఫ్లేవర్. అంతకు మించి ఈ పండులోనే పెద్ద మెడికల్ షాప్ ఉందని చెప్పొచ్చు. ఎన్నో దివ్యౌషధ గుణాలు ఇందులో ఉన్నాయి. ఇక ఒకసారి తిన్నారంటే దేవతల అమృతం ఈ మామిడి పండు రూపంలో వచ్చిందనుకుంటారు. ఈ పండు థాయిలాండ్లో అలాగే జపాన్లోని స్టార్ హోటల్స్లో మాత్రమే స్వీటుకు బదులుగా ఇస్తారు. అది కూడా ఓ 10 చిన్న మొక్కలు. దీని ధర కనీసం 10 నుంచి 20 వేల రూపాయలు ఉంటుంది. దీని రుచికి ఆ మాత్రం పెట్టచ్చు. గులాబీ, ఎరుపు, ఊదా రంగుల మిశ్రమంలో ఉంటుంది. పూర్తి పండు దశకు వచ్చిన తర్వాత ముదురు గులాబీ రంగులో కనిపిస్తుంటుంది. మరెందుకు దీనికి ఇంతటి రేటంటే మాత్రం ప్రత్యేక కారణం ఉంది. దీని పెరుగుదల రైతు శ్రమ మీదే ఆధారపడి ఉంటుంది. చంటి పిల్లల ఒక్కో చెట్టును పెంచుకోవాలి, ఒక్కో కాయను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే అంతటి ధర. ఇది జపాన్లో పుట్టింది. దీనిని ప్రత్యేకంగా పండించే టెక్నిక్ను కనుగొన్నారు జపాన్కు చెందిన ప్రముఖ సైంటిస్ట్ మిషియతా miyazaki. అందుకే ఆయన పేరు మీదే ఇది పాపులర్ అయింది. ఇది అన్ని ప్రాంతాల్లో పండదు. ఇది పండాలంటే సమానమైన ఎండ, ఉష్ణోగ్రత, నీరు ఉండాలి. ఏమాత్రం తేడా వచ్చినా అంతే, పూత రాలిపోతుంది, లేదంటే పిందగానే నేల రాలుతుంది. జపాన్లోని miyazaki ప్రిఫెక్చర్లో దీన్ని మొదటిసారి సృష్టించారు. దీన్ని సనగ్ మ్యాంగో అంటారు. అంటే ఎగిరే సూర్యుడి మామిడి పండు అని కూడా అంటారు. సనగ్ అని ఎందుకంటారంటే సూర్యకిరణాలను తనలోనే దాచుకుంటుంది. ఇది చాలా అరుదైన పండు అని చెప్పొచ్చు. చెట్టుకు చాలా తక్కువగా పండ్లు కాస్తాయి. మహా అయితే ఓ 20 కాయలుంటే చాలా గ్రేట్ అన్నమాట. ఈ పండును పెంచడం ఓ కళ అంటారు జపాన్లోని రైతులు. ఎంతో కష్టపడి పెంచాలి. అంటే ఎండ ఎక్కువైతే నీటను పరచాల్సి వస్తుంది. ఇక వేడి విపరీతంగా పెరిగితే అంతే. అందుకే తోట చుట్టూ పెద్ద చెట్లు పెంచి ఉష్ణోగ్రత తగ్గేలా ఉండేలా చూస్తారు. నీరు ఎక్కువగా పెట్టకూడదు. చెదలు కాదు కదా, దోమలు, ఇతర ఏ కీటకాలు రాకుండా జాగ్రత్త పడాల్సిందే. లేదంటే చెట్టు మీద ఉన్న పండ్లన్నీ పాడైపోతాయి. క్రిమిసంహారక మందులైతే ఈ చెట్టు మీద అస్సలు పనిచేయవు. తెలియక స్ప్రే చేస్తే అంతే సంగతులు, దీని రుచే పోతుంది. తిన్నాక కూడా అసలు miyazaki పండేనా అంటారు. అయితే జపాన్ నుంచి థాయిలాండ్ తీసుకెళ్లిన రైతులు అక్కడ కొన్ని ప్రాంతాల్లో విజయవంతంగా ఈ పండును పండిస్తున్నారు. కేవలం 5 ఏళ్ల లోపే కోటీశ్వరులైన రైతులు కూడా ఉన్నారు. సరే, అయితే మన ఇండియా పరిస్థితి ఏంటని మీరు అనుకోవచ్చు. అవును, బీహార్లోని నలందలో miyazaki మామిడి పండును పండిస్తున్నారు ఇద్దరు రైతులు. అది కూడా విజయవంతంగా.
కేజీ 3 లక్షల వరకు పండే ఈ మామిడిని జాగ్రత్తగా పండిస్తున్నారు. టెంపరేచర్ను అదుపులో ఉంచేందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏప్రిల్ లోపే పంటకు చేతికి వచ్చేలా ఏర్పాట్లు చేసుకున్నారు. మార్చి ఎండింగ్ నాటికే పూర్తి కోతను తీసేస్తున్నారు. అయితే మియాజాకిలోని బ్లాక్ స్టోన్ రకాన్ని బీహార్ రైతులు పండిస్తున్నారు. మన దేశంలో ఇంత ఖరీదైన పండ్లను పండించడం గురించి దేవుడెరుగు, దొంగల గురించి అయితే చెప్పనక్కర్లేదు. కనీసం టేస్ట్ చూసేందుకు కూడా దొంగతనం చేసే దుర్మార్గులున్నారు. అందుకే నలందలోని ఈ తోట చుట్టూ మరో తోటను వేశారు. ఇక దాని చుట్టూ మరో తోట. ఇలా miyazaki తోట దగ్గరకు రావాలంటే 3 తోటలను దాటి రావాలి. ఈ తోట చుట్టూ సీసీ కెమెరాలు, పులుల్లాంటి వేట కుక్కలు కాపలా ఉన్నాయి. గత ఏడాది ఒక రైతుకు 3 కోట్ల రూపాయలు వచ్చాయి. కానీ కోటి రూపాయలకు పైగా ఈ పండ్లను మార్కెట్కు తీసుకొచ్చే వరకు ఖర్చు అయిందంటే ఆలోచించండి. నలందాలోని సురేంద్ర సింగ్ అనే రైతు 2021లో జపాన్ వెళ్లి మరీ ఈ miyazaki విత్తనాలను తీసుకొచ్చాడు. చెట్లు ఇప్పుడే పెద్దవయ్యాయి. ఈ ఏడాది మొదట పంట వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ వాటిని మార్కెట్ వరకు తీసుకురావడం అంటే కత్తి మీద సామే. నీరు, గాలిలో తేమ, ఎండ ఉష్ణోగ్రత ఇలా అన్ని పర్ఫెక్ట్ గా ఉండాలి. అలాగే పశ్చిమ బెంగాల్లోని ఉత్తర దినాజ్పూర్ జిల్లాలోని రాయ్గంజ్లో మరో రైతు ఈ అత్యద్భుత పరిమళాలున్న మామిడి పండును పండిస్తున్నారు. ఇతను పామర్, బనానా, మ్యాంగో రకాలను పండిస్తున్నారు. ఎందుకంటే ఇవి కాస్త వేడిని తట్టుకోగలవు. గత ఏడాది కేజీ 3 లక్షల వరకు అమ్మాడు ఈ రైతు. అంతేకాదు, ఒడిశాకు చెందిన కలహంది జిల్లా కందలగూడ టీచర్ కూడా ఈ వెరైటీలను చాలా సింపుల్ గా తన ఇంటి చుట్టూ పండించి ఆశ్చర్యపరిచాడు. ఇతను గత ఏడాది 4 కోట్ల రూపాయలను పండించి షాకు గురి చేశాడు. పెద్దగా జాగ్రత్తలు తీసుకోకుండానే పెంచాడు. అలా కాలం కలిసొచ్చిందంతే. ఎండలు లేకపోవడం కూడా ఆయనకు కలిసొచ్చింది. మొత్తంగా ఈ మామిడిని పండించేందుకు స్కిల్ కావాలి, ఓపిక ఉండాలి, పూత దగ్గర నుంచి జాగ్రత్త పడాలి. ఆధునిక పద్ధతులే కాదు, మన సంప్రదాయ పాత పద్ధతులను కూడా అనుసరిస్తే ప్రీమియం గ్రేడ్ miyazaki మామిడి పండ్లను ఉత్పత్తి చేయొచ్చు. వీటి విత్తనాలు కావాలంటే దీని అద్భుతమైన మదర్ ట్రీ నుంచి మొక్కలను సేకరించాలి. మంచి నేలలో వీటిని పెంచి అప్పుడు జాగ్రత్తగా వీటిని తీసుకురాగలగాలి. అప్పుడే వీటికి నాణ్యత వస్తుంది. అయితే జపాన్కు చెందిన శాస్త్రవేత్తలు మాత్రం ఓ హెచ్చరిక కూడా చేస్తున్నారు. miyazaki అనేది అద్భుతమైన పండు. దీని పరిమళం, రుచిని వర్ణించలేం. జాగ్రత్తగా పెంచాలి. జపాన్లో ఉన్న రకమే నేటికి నంబర్ 1. ఎందుకంటే అక్కడ ఈ పండుకు సరిపడా వాతావరణ పరిస్థితులు, దాని పెంపకం తెలిసిన రైతులు, శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. మన దగ్గర కూడా ఇప్పుడిప్పుడే పండిస్తున్నారు. కానీ కొన్నేళ్ల తర్వాత దీనిలో జన్యు మార్పులు వచ్చే అవకాశం ఉంది. అదే జరిగితే ఈ రకం కూడా నాణ్యత లేకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా పెంచాలని సూచిస్తున్నారు నిపుణులు. మన తెలుగునాట కూడా కొంతమంది రైతులు miyazaki మామిడి పళ్ళు పెంచేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. జీవితంలో దీన్ని ఒకసారైనా రుచి చూడాల్సిందే అనిపించేలా ఉంటుంది మామిడి పండు. ఒక తులం బంగారం ఖరీదు ఇప్పుడు 1,00,000. కానీ కేజీ మామిడి పండ్ల ధర 3 లక్షల రూపాయలు. అంటే బంగారం కంటే మూడింతల ధర. కాబట్టి వీటిని ఎంత జాగ్రత్తగా పెంచితే అంత లాభం ఉంటుంది. ఇక చెట్టు మీద కాయ వచ్చిన నాటి నుంచే రైతులకు కంగారు ఖాయం. ఎందుకంటే దొంగల భయం కూడా ఉంటుంది. అందుకే స్థానిక పోలీస్ స్టేషన్లో చెప్పి మరీ రైతులు భద్రత పెంచుకుంటున్నారు. బంగారాన్ని పండిస్తుంటే మరి ఆ మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే కదా, అదే చేస్తున్నారు రైతులు.
మరి బంగారాన్ని మించి పోటీ పడుతున్న ఈ miyazaki మామిడి పళ్ళ గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.